ఈరోజు ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలంలోన జనసేన పార్టీ పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు ఈరోజు మరి ఉమ్మడి పొత్తు భాగంలో వెంకప్పన్న గారికి మరి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో మరి వైఎస్ఆర్సీపీకి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్షంగా బలంగా నిలబడినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఆలూరులోన ఒక జనసేన పార్టీని. ప్రతి గ్రామంలోన మరి నీటి వసతి అయితేనేమి, విద్యం వైద్యం అయితేనేమి అయితేనేమి ప్రతి సమస్య నుంచి పోరాడి మరి ప్రతి ఒక్కరికి అండగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వెంకప్పన్న గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కరోనా టైంలో కూడా ఎన్నో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా తన సొంత ఖర్చులతో కూడా కరోనా టైంలో కూడా ప్రతి గ్రామం నుంచి వారి వారిని సురక్షితమైన ప్రాంతాలకి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వెంకప్పన్న గారే. అలాంటి సేవా కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి వెంకప్పన్న గారు. అలాగే చిన్నపిల్లలకి ఎంతోమందికి ముప్పై లక్షలు ఇరవై లక్షలు పెట్టి వైద్యం అంది అందించినటువంటి వ్యక్తి వెంకప్పన్న గారు. ఇలాంటి ఎన్నో ఏ అధికారం లేకపోయినా ఏ హోదా లేకపోయినా మరి సొంత ఖర్చులతో సేవ చేస్తున్నటువంటి వ్యక్తి ఒక వెంకప్పన్న గారు. ఇలాంటి వ్యక్తికి మరి ఉమ్మడి పొత్తులో భాగంగా మరి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా మరి ఆలూరు నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరవేయడానికి కూడా ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి వెంకప్పన్న గారికి టికెట్ కేటాయించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.